పట్టు విత్ లైట్ వెయిట్ అండి, రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా చూడండి, మీకు చక్కగా మీనా వీవింగ్, బిగ్ బోర్డర్, సిల్వర్ పట్టు, రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ అయితే వచ్చేసినాయి. ప్రీమియం విస్కోస్ జార్జెట్ లో ఇవి బయట చూసుకుంటే 2500 3000 రూపీస్ ఉన్న ఐటమ్స్. శారీ అయితే మీకు పళ్ళు పట్టు వస్తుంది. టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్ అన్నమాట, ఫ్యాన్సీ బోర్డర్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంది. Different colour matching, different design and border కూడా చూడొచ్చు. ప్యూర్ మీకు సాటిన్ విత్ చినాన్ కాంబినేషన్ లో మీకు మొత్తం థ్రెడ్ వర్క్ తోటి వస్తుంది అనమాట. New design, heavy work combination and fancy item completely. చూసారా ఎంత బాగుందో శారీ మొత్తం. ప్యూర్ మ్యాష్మెలో మొత్తం జరీ చెక్స్ ఉండి టూ సైడ్స్ కూడా మీకు డిజైన్ వస్తుంది అనమాట. మంచి లైట్ వెయిట్ ఉంది. ఇందులో మీకు చిన్న చిన్న జరీ బుటాస్ కూడా వస్తాయండి శారీ మొత్తము. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం MARIYAM TEXTILES దగ్గర నుంచి న్యూ న్యూ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసినాను. దసరా సీజన్ కి కస్టమర్స్ కూడా చూసినా కదా, ఫుల్ క్రౌడ్ ఉన్నారండి. అసలు వీడియో చేయడానికి ఖాళీ లేదు, ప్లస్ మళ్ళీ ఐటమ్స్ కూడా తీయలేదన్నమాట వీడియోలో పర్టికులర్లీ చూపించడానికి. సో మనకి ఏదైతే కనిపిస్తుందో ఆ రోజు ఆ కలెక్షన్ అనేది మీకు తీసి చూపిస్తాను. అండ్ మీకు కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో కావాలి, బెస్ట్ క్వాలిటీలో అండ్ ఆఫర్స్ కూడా కావాలి అనుకుంటే మీరు కూడా ఫాస్ట్గా విజిట్ చేయండి MARIYAM TEXTILESకి. ఎందుకంటే ఇక్కడ మీకు డైలీ వేర్ నుంచి పట్టు, బెనారస్, ప్రీమియం కలెక్షన్స్ అన్ని కూడా వచ్చేసాయి. అండ్ మనకి సీజన్ టైం కాబట్టి మినిమం బిల్లింగ్ మాత్రం 10,000 రూపీస్ ఉంటుందండి. నార్మల్ టైంలో 5,000 చేసినా చాలు. అండ్ మీకు డైలీ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని, MARIYAM TEXTILES వాళ్ళ యూట్యూబ్ ఛానల్, ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో చేయొచ్చు. అండ్ ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయండి మీకు దసరా వరకు. 20,000 బిల్ చేస్తే 5% డిస్కౌంట్, 1 lakh rupees bill చేస్తే 10% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. సో ఇంకా మీకు చెప్పాను కదా, సో నాకు ఏది కనిపిస్తే కలెక్షన్స్ అయితే ఓపెన్ చేస్తాను ఈరోజు. పర్టికులర్లీ స్పెసిఫిక్గా ఏం లేదు. సో ఇదైతే చూడొచ్చండి, మంచిగా పట్టు ఐటమ్ విత్ నీట్ పౌచ్ ప్యాకింగ్తో శారీ అయితే ఉంది. మంచిగా పట్టు విత్ లైట్ వెయిట్ అండి, రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా చూడండి, మీకు చక్కగా మీనా weaving, big border. So sari look కూడా అయితే మీకు ఈ విధంగా ఉంటుంది. ఈజీగా మీరు 1000 వరకు సేల్ చేసినా మంచిగా సేల్ చేసి ఇచ్చండి, ఒక్క కలర్ కూడా మిగల్చకుండా. అండ్ బ్లౌజ్ చూసుకున్న మొత్తం బొటీస్ వచ్చి హ్యాండ్స్కి అయితే బోర్డర్ వస్తుంది. ఇవన్నీ మీకు నీట్గా పౌచ్ ప్యాకింగ్తో పాటు వస్తున్నాయి. 6 కలర్ మ్యాచింగ్ అనమాట. జస్ట్ ఓన్లీ 406 రూపీస్ మాత్రమే పడుతుంది. సో నెక్స్ట్ మీకు సిల్వర్ పట్టులో కూడా చూపిస్తున్నాను విత్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. సో ఇది కూడా ఇట్లా నీట్గా పౌచ్ ప్యాకింగ్తో పాటు అయితే వస్తుంది. శారీ కూడా అయితే ఓపెన్ చేసినాను, మీకు లుక్ కూడా ఎలా ఉంటుంది అనేది జస్ట్ మీకు ఎగ్జాంపుల్ కోసం అన్నమాట. చూడండి ఎంత బాగుందో శారీ అయితే.
సో ఈ విధంగా మీకు సిల్వర్ పట్టు, రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ అయితే వచ్చేసినాయి. అసలు బ్యూటిఫుల్ అండి, మంచి లైట్ కలర్ కాంబినేషన్తో ఎంత బాగుందో చూసారా గ్యాప్ బోర్డర్లో. సో ఇట్లాంటి మీకు లైట్ వెయిట్ శారీకి మంచిగా హెవీ మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే ఇచ్చేస్తున్నారు. ఈ విధంగా బ్లౌజ్లో మీకు షేడ్ కూడా చూడొచ్చండి, టిష్యూ షేడ్ మీద హ్యాండ్స్కి అంతా వర్క్ అయితే వస్తుంది. సో అది కూడా నీట్ ఎంబ్రాయిడరీ వర్క్. ఇందులో కూడా మీకు 6 కలర్ మ్యాచింగ్ సెట్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 511 రూపీస్ పడుతుందండి. ఏదైనా కూడా మీరు ఇట్లా నీట్గా కలర్ మ్యాచింగ్ తీసుకోవాలి. So next Banaras item, premium viscose జార్జెట్లో. ఇవి బయట చూసుకుంటే 2500 3000 రూపీస్ ఉన్న ఐటమ్స్ మన Mariyam Textiles just only 1399 rupees మాత్రమే. ఎందుకంటే శారీ క్వాలిటీ అంతా కూడా హెవీ ఉంటుందండి, ప్యూర్ చినాన్ మీద వస్తుంది అనమాట. ఇది రిచ్ పళ్ళు ఉంటుంది, శారీ అంతా మీకు ఇట్లా జరీ చెక్స్ అండ్ 2 సైడ్స్ కూడా చిన్న బార్డర్. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇందులో కలర్ మ్యాచింగ్స్ చూడొచ్చండి, లైట్ అండ్ డార్క్ కలర్స్ కలిపి అయితే వస్తుంది. ఓన్లీ ఫర్ 1399 రూపీస్ అండి. ఇంకా మీకు ఇక్కడ వర్క్ శారీస్ ప్రీమియమ్స్లో ఇట్లా కావాలి అనుకుని ఇక్కడ చూడొచ్చు, డోలా ఫ్యాన్సీ అండి, ఇట్లా పౌచ్ నీట్ ప్యాకింగ్తో వస్తుంది. సో ఇది కూడా మీకు సెట్ వైజ్ ఐటమే. శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను, ఇట్లా చూడండి ఎంత బాగుందో. మంచిగా మీకు రిచ్ పళ్ళు అండ్ పళ్ళుకి టజల్స్ చూడండి. శారీ అయితే మీకు పళ్ళు పాటు వస్తుంది, 2 సైడ్స్ కూడా చిన్న బోర్డర్ అనమాట, ఫ్యాన్సీ బోర్డర్ వస్తుంది. క్వాలిటీ వైజ్గా మీకు 630 కర్ట్ కూడా పక్కా ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వస్తుంది. ఇందులో కూడా 6 to 8 colour matchings అయితే వస్తాయండి. అండ్ ఇంకా మీకు వెరైటీస్ అయితే బెనారస్లో కానీ వర్క్ శారీస్లో కానీ ఇక్కడ చూడండి అసలు ఎట్లా కుప్ప కుప్ప అయితే ఉన్నాయి మొత్తము. చాలా చాలా డిజైన్స్ అయితే వచ్చేసాయి. సో ఓపెన్ చేసేదాకా కూడా ఉండట్లేదు కస్టమర్స్. సో చూడొచ్చండి, నెక్స్ట్ శారీ కూడా అయితే చూపిస్తున్నాను. చాలా లైట్ వెయిట్ ఉంది, different colour matching, different design and border కూడా చూడొచ్చు. చాలా చాలా స్పెషల్ డిజైన్ శారీ అయితే చూడండి. పళ్ళు ఇదంతా కూడా డిఫరెంట్ కాంబినేషన్ లో ఉంది. సో శారీ ప్రైస్ కూడా మీకు జస్ట్ ఓన్లీ 620 రూపీస్ మాత్రమేనండి. 620 రూపాయలకి ఇచ్చేస్తున్నారు కేవలం అయితే. చూడండి ఎంత బాగున్నాయి కలర్ మ్యాచింగ్ అండ్ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ అయితే వస్తుంది. ఇవి చిన్న సెట్ అండి, mini set, only 4 colour matching మాత్రమే అన్నమాట. సో ఇట్లా మీకు నీట్ పౌచ్ ప్యాకింగ్ తో just only 4 to 5 colour matching మాత్రమే వస్తుంది. సో నెక్స్ట్ శారీ చూసుకున్నా మీకు వర్క్ శారీ అండి, న్యూ కలెక్షన్స్, నీట్గా పౌచ్ ప్యాకింగ్. మీకు హోల్సేల్లోనే బయట ఎక్కడ చూసుకున్నా మీకు 850 దొరికే ఐటము. ప్యూర్ మీకు సాటిన్ విత్ చినాన్ కాంబినేషన్లో మీకు మొత్తం థ్రెడ్ వర్క్ తోటి వస్తుంది అనమాట. New design, heavy work combination. Sari అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, క్వాలిటీ వైజ్గా కానీ వర్క్ వైజ్గా కానీ చాలా చాలా బాగుందండి. ప్యూర్ చినాన్ బేస్ మీద వస్తుంది శారీ. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఎలా వచ్చిందో ఒకసారి చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బుటీస్ ఇచ్చారండి. బ్లౌజ్ మొత్తానికి బ్యాక్ సైడ్ హ్యాండ్స్కి అయితే ఇట్లా బుటీస్ ఇచ్చేసారు. ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ సెట్ కూడా చూపిస్తాను. డిఫరెంట్ అంటే ఇంగ్లీష్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది అనమాట. ఇట్లా పౌచ్ ఐటమ్.
8 కలర్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 685 రూపీస్ పడుతుందండి. ఇదిగోండి ఇట్లా 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇంకా మీకు ఇక్కడ చూసుకుంటే స్పెషల్ కలంకారీ డిజైన్ అండి. చూడండి ఎంత బాగుందో కదా శారీ అయితే, స్పెషల్ కలంకారీ డిజైన్ లో వచ్చేసింది. ఇది కూడా వన్ శారీ డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నాను మీకు. ప్రైస్ అయితే అసలు ఈ శారీ ప్రైస్ చూస్తే నిజంగా అందరూ షాక్ అవ్వాల్సిందే. జస్ట్ ఓన్లీ 545 రూపీస్లో ఇచ్చేస్తున్నారండి, 545 రూపాయలు. కలర్ మ్యాచింగ్ కూడా ఫస్ట్ అయితే హైలైట్ ఉంది. చూడండి ఎంత బాగుందో చూడండి కలర్ మ్యాచింగ్ అయితే బ్యూటిఫుల్ డిజైన్ అండి. పళ్ళు కూడా కలంకారీ పళ్ళు వచ్చింది. అండ్ ఫ్యాన్సీ ఐటమ్ కంప్లీట్లీ. చూసారా ఎంత బాగుందో. బోర్డర్లో చూసుకున్న డిఫరెంట్ అండి, బర్డ్స్ వచ్చినాయి అనమాట. మొత్తం జరీ డిజైన్తో వస్తుంది. పళ్ళు, శారీ మొత్తం లుక్ ఇట్లా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ గా బెనారస్ బ్లౌజ్ వస్తుంది. జస్ట్ ఓన్లీ 545 రూపీస్ సింగిల్ యూనిఫామ్ కలర్లో. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా ఇప్పుడే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ శారీ కూడా అయితే చూడొచ్చండి. మంచిగా మ్యాష్ మెలో విత్ జరీ బోర్డర్స్. మేడం వాళ్ళు కూడా ఇక్కడ దూరం నుంచి వచ్చారంట, బళ్ళారి కర్ణాటక నుంచి వచ్చారు. సో ఏంటంటే మన దగ్గర క్వాలిటీస్ వెరైటీస్ పాపం ఇప్పుడు చెప్తున్నారు మేడం మీ వీడియోలో చూపిస్తున్నారు ఐటమ్ వెళ్ళిపోయినాయని. సో అందుకోసమే మిమ్మల్ని వీడియో చూడంగానే ఫాస్ట్గా 1-2 డేస్ లోపల విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. సో పళ్ళు అయితే చూసినా కదా, ఈ విధంగా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి కంప్లీట్ గా కాంట్రాస్ట్ వచ్చి జరీ చెక్స్ అయితే వస్తాయండి. శారీ మొత్తం ప్యూర్ మ్యాష్ మేలో మొత్తం జరీ చెక్స్ ఉండి టూ సైడ్స్ కూడా మీకు డిజైన్ వస్తుంది అనమాట. ఇందులో కలర్ మ్యాచింగ్ చూసుకుంటే మీకు 1 2 3 4 5 6 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. ఓన్లీ 559 రూపీస్ మాత్రమే. సో చూసారు కదా, శారీ ఓపెన్ చేసినాం, శారీ తీసుకుంటున్నారు, అంత ఫుల్ క్రౌడ్ ఉందండి. సో నెక్స్ట్ శారీ కూడా అండి, నేను ఈ శారీ చూపించడానికి పక్కన పెట్టుకుంటే కస్టమర్స్ తీసేసినారు. విత్ మీకు మంచి ఫ్యాన్సీ ఐటమ్ అన్నమాట, లైట్ క్రష్ తో వస్తుంది. పళ్ళు పాటు దగ్గర నుంచి చూపిస్తాను. బోర్డర్ కూడా చూడొచ్చు, టిష్యూ మీద మీకు కలంకారీ డిజిటల్ ప్రింట్ వస్తుందండి బోర్డర్ లో కూడా. శారీ పళ్ళు కానీ చూడొచ్చు, మంచి లైట్ వెయిట్ ఉంది. ఇందులో మీకు చిన్న చిన్న జరీ బుటాస్ కూడా వస్తాయండి శారీ మొత్తము. చూడండి ఎంత బాగుందో శారీ. అండ్ బ్లౌజ్ కూడా అయితే కంప్లీట్ గా మీకు ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే వస్తాయి. ఇందులో కలర్ మ్యాచింగ్ సెట్ అయితే ఆ మేడం తీసుకెళ్ళిపోయారండి, సెట్ పక్కన పెట్టుకున్న తీసుకెళ్ళిపోయారు. సెట్ వస్తుంది, 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది, 546 రూపీస్ పడుతుంది. ఇలా ఓపెన్ చేస్తే అలా వెళ్ళిపోతున్నాయండి. సో చూస్తున్నారు కదండి మంచి కలెక్షన్స్, అసలు ఏం చూపించాలో కూడా తెలియట్లేదు. నేను చూపిద్దాన్ని కొన్ని పక్కన పెట్టేసుకుంటున్నా, తీసుకెళ్ళిపోతున్నారు. సో చూడొచ్చండి కంప్లీట్ గా విస్కోస్ జార్జెట్, ఇదైతే 799 రూపీస్ కి ఇస్తున్నారు. అండ్ ఇంకా మీకు వైట్ స్పెషల్ హెవీ డోలా కావాలా, ఇది కూడా చూడండి బెనారస్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో వస్తుంది. ఇవన్నీ కూడా అవేనండి, మొత్తం సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ లో. ఇదిగోండి పింక్ బెనారస్ ఐటమ్ అన్నమాట. సో ఇట్లా ఉన్నాయి. అండ్ ఫ్యాన్సీ పట్టు మీకు చక్కగా ఇది కూడా చూడండి శారీ మొత్తం టిష్యూ పట్టు అన్నమాట. మీకు చిన్న చిన్న బోర్డర్స్, శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది. మొత్తం చూడండి ఎంత బాగుందో, రిచ్ పళ్ళు కానీ ఇదంతా కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఇందులో కూడా ఎంత కలెక్షన్స్ కావాలా అండ్ బెనారస్ ఐటమ్స్లో కావాలి అనుకుంటే జస్ట్ ఓన్లీ 865 రూపీస్. ఇంకా ఇక్కడ కూడా చూద్దాం, ఒక్కసారి జస్ట్ లుక్ వేద్దాము. వర్క్ శారీస్ అండి, మొత్తం 752, 779, 673, 656 ఈ రేంజ్లో చాలా ఉన్నాయండి కలెక్షన్స్. అండ్ ఇది కూడా చూడొచ్చు బెనారస్లో. సో ఇందులో మీకు క్వాంటిటీ బేస్గా కలర్ మ్యాచింగ్ కావాలి అనుకుంటే కూడా ఓన్లీ ఫర్ 505 రూపీస్ మాత్రమే. సో ఇట్లా ఉందండి Mariyam Textiles present position situations అయితే. ఏం శారీ ఎక్కడ ఏది ఉంది మాకే తెలియట్లేదు చూపించడానికి. ఫుల్ క్రౌడ్ వస్తుంది, ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి వచ్చి షాపింగ్ చేసుకుంటున్నారు, హ్యాపీగా మంచిగా సేల్స్ చేస్తున్నారు. సో మీరు కూడా మీ బిజినెస్ తొందరగా గ్రోత్ అవ్వాలంటే ఫాస్ట్గా విజిట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.